అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వయోభారంతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాడు అని కొన్ని వీడియోల ఆధారంగా తెలుస్తోంది. మొన్నటికి మొన్న జీ సెవెన్ సమ్మిట్లో కూడా ఒక విచిత్రమైన ప్రవర్తన ఆయన కనబరిచారు. లీడర్స్ అందరూ ఒకవైపు ఉంటే మనుషులు లేని వైపు ఆయన తిరిగి ఒక బొమ్మలాగా అక్కడ ఎవరికో ఒకరికి ఇలా చెయ్యి ఊపుతూ పలకరిస్తూ ఉన్నారు. సో ఇది వెక్కిరించడం కాదు, అంటే వయోభారం కారణంగా ఒక అమెరికా లాంటి దేశానికి సంబంధించిన అధ్యక్షుడు ఇలా వ్యవహరించడం అనేది ఆటోమేటిక్గా పెద్ద న్యూస్ అవుతుంది. ఒకవేళ శరీరం సహకరించకపోతే ఆ బాధ్యతను ఇంకొకరికి అప్పచెప్పాలి. కానీ ఇప్పుడు జో బైడెన్ మళ్ళీ అధ్యక్షుడు రేసులో ఉన్నారు. రానున్న ఎన్నికల్లో ఆయన కూడా ఎడ్జ్ ఉంది. ఈ సందర్భంగా మరొక అటువంటి సన్నివేశం నెలకొంది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఆరోగ్యం, వయోభారం సమస్యల గురించి తరచూ చర్చ జరుగుతోంది. పలుమార్లు ఆయన వింతగా ప్రవర్తించడమే అందుకు కారణం. దారి తప్పడం, గందరగోళ చూపులు, స్టేజీపై ఆగిపోవడం వంటి ఉదంతాలు అందుకు ఉదాహరణ. ఇకపోతే తాజాగా మరోసారి అదే తరహా ఘటన జరిగింది. ఆ సమయంలో అక్కడే ఉన్న మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ఆయనకు సాయంగా నిలిచారు. లాస్ ఏంజలస్లో గడిచిన శనివారం డెమోక్రటిక్ పార్టీ విరాళాల సేకరణ కార్యక్రమం నిర్వహించింది. దీంట్లో బైడెన్, ఒబామా కలిసి పాల్గొన్నారు. వారిద్దరిని జిమ్మీ కిమ్మెల్ దాదాపుగా నలభై ఐదు నిమిషాల పాటు ఇంటర్వ్యూ చేశారు. ఆ తర్వాత మద్దతుదారుల కరతాళ ధ్వనులతో హాల్ను మార్మోగించారు. దీంతో ఇరువురు నేతలు వారికి అభివాదం చేయగా ఒబామా స్టేజీ దిగి వెళ్లేందుకు సిద్ధమై ముందుకు కదిలారు. అయితే బైడెన్ మాత్రం ఎటూ పాలుపోనట్లుగా ఓ పది సెకండ్ల పాటు ఉన్న చోటనే బిగుసుకుపోయినట్లు నిలబడిపోయారు. దీంతో పరిస్థితిని అర్థం చేసుకున్న ఒబామా బైడెన్ను చేపట్టి అక్కడి నుంచి తీసుకువెళ్లారు. ఇటు ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియా మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. బైడెన్ ఆరోగ్యంపై పలువురు ఆందోళన వ్యక్తం చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఆయన సతీమణి జిల్ బైడెన్ మాత్రం అధ్యక్షుడి ఆరోగ్యం బాగానే ఉందని ఇటీవల ఓ సందర్భంలో వివరణిచ్చారు. ఎనభై ఒకటి సంవత్సరాల వయసులో ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారని వెల్లడించారు.